కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలంగాణలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా నితిన్ గడ్కరీ అక్కడ నిర్వహించిన బహిరంగ సభలో పాల్గొన్నారు. 3694 కోట్లతో నిర్మించిన 5 జాతీయ రహదారులను అక్కడి నుంచి ప్రారంభించారు. కార్యక్రమంలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, కేంద్ర మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇన్ఛార్జి మంత్రి సీతక్క పాల్గొన్నారు. కాగజ్నగర్ సభ ముగిసిన అనంతరం గడ్కరీ హైదరాబాద్ చేరుకుంటారు. హైదరాబాద్ శివార్లోని కన్హా శాంతివనాన్ని సందర్శిస్తారు. సాయంత్రం 4 గంటలకు BHEL ఫ్లైఓవర్ను ప్రారంభిస్తారు. 5:30కు అంబర్పేట ఫ్లైఓవర్ను ప్రారంభించి అక్కడ నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు.
భారత ప్రభుత్వం ఈ ప్రాంతానికి Ministry of Road Transport and Highways, Government of India.
Telangana అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కాగజ్నగర్ సభలో నితిన్ గడ్కరీ స్పష్టం చేశారు. వ్యవసాయం, ఉపాధి, రవాణా, మౌలిక వసతులు దేశాభివృద్ధిని నిర్దేశిస్తాయన్న కేంద్ర మంత్రి వాటి అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. PM Sadak Yojana కింద కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రోడ్లు నిర్మిస్తోందని చెప్పారు. సూర్యాపేట నుంచి దేవరపల్లి వరకు గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మించనున్నామని తెలిపారు. భద్రాచలం, బాసర, మేడారం వంటి ఆధ్యాత్మిక క్షేత్రాలను జాతీయ రహదారులతో అనుసంధానం చేస్తామని, జగిత్యాల, కరీంనగర్ హైవే విస్తరణ పనులను త్వరలోనే చేపడతామని చెప్పారు.
बहनों और भाइयों, किसी भी राज्य के विकास में चार चीजें जरूरी है: water, power, transport and communication. जहां चार चीजें होती है वहां उद्योग व्यवसाय आता है। जहां चार चीजें होती है वहां उद्योग, व्यापार, व्यवसाय, एक्सपोर्ट बढ़ता है। जहां चार चीजें होती है वहां खेती का और गांवों का विकास होता है और वो राज्य समृद्ध और संपन्न होता है। और इसीलिए हमने करीब 1 लाख करोड़ के न्यू ग्रीन एक्सप्रेस हाईवे बनाने की योजना हाथ में ली है। यह हाईवे तेलंगाना से जा रहे हैं, इंदौर हैदराबाद कॉरिडोर 770 किलोमीटर है, इसकी कीमत 17,000 करोड़ है। तेलंगाना में 100% काम पूरा हुआ है और मार्च 2026 तक ये काम पूरा हो जाएगा।